Tirupati cooperative town bank గత ఎలక్షన్లలో దొంగ ఓట్లతో వైసీపీ పాలకులు చేజిక్కించుకుని బ్యాంకును ఇష్టారాజ్యంగా నడుపుతూ నష్టాల ఊబిలోకి తెచ్చారని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియాతో తెలుగుదేశం నాయకులు మునిశేఖర్, కంకణాల రజనీకాంత్, సుధాకర్ రెడ్డి, మహేష్, రామ్మూర్తి తదితరులతో కలిసి సుగుణమ్మ మాట్లాడుతూ టీటీడీ పది కోట్ల రూపాయల ధనాన్ని ఈ టౌన్ బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఆ సొమ్ముతో టీడీ బాండ్లను ఏడున్నర శాతం వడ్డీకి కొనుగోలు చేసి టీటీడీకి ఎనిమిదిన్నర శాతం వడ్డీ చెల్లిస్తూ నెలకు నలభై ఐదు లక్షల రూపాయల వరకు బ్యాంకు నష్టపోయేలా పిచ్చి తుగ్లక్ పాలనను కొనసాగిస్తోందన్నారు. ఈ బ్యాంకు ఖాతాదారులు పాలకుల పాలనకు భయపడి వారి కోట్ల రూపాయల డిపాజిట్లు తిరిగి వెనక్కు తీసుకున్నారని, నేడు బ్యాంకు నష్టాల ఊబిలో ఉందని విమర్శించారు.
మనం చూసాం గత ఐదు సంవత్సరాల్లో కూడా మరి ఈ వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి ఒక అరాచక అనుభవరాహిత్య ఒక నియంత పాలన, కక్ష సాధింపులే ఆయన పరిపాలన యొక్క ట్రేడ్ మార్క్గా పరిపాలిస్తున్నటువంటి ఈ రోజుల్లో మరి ప్రజలు రా కదలిరా సభలు అశేష జనవాహిని తరలి వస్తూ ఘన విజయం చేస్తున్నారు అంటే మరి వారంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపు